నమస్తే, నేను vishnu nagireddy. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నేతలు పెద్ద స్థాయి దగ్గర నుంచి చిన్న స్థాయి లీడర్ల దాకా జనసేన పార్టీ తెలుగుదేశం కలిసిపోయింది, ఆయన మా మిత్రుడే అని చెప్పి పాపం తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారం చేసుకుంటా ఉన్నారు. దాని మీద జనసేన పార్టీ కార్యకర్తగా నా ఒపీనియన్ తెలియజేయడానికి ఈ వీడియో పెడుతున్నాను. జస్ట్ వన్ టూ మినిట్స్లో లైవ్ కంటిన్యూ చేస్తాను. Yeah Rajasekhar Koduri, hello brother. Hey Vemana Keshav, ఎలా ఉన్నావు బ్రదర్? చాలా రోజులైంది నీ మెసేజ్ చూసి. రైట్, అందరు చూస్తున్నారు కదా, అంటే తెలుగుదేశం పార్టీ నేతలు ఈరోజు ఎవరో పాపం పిఠాపురం ఎమ్మెల్యే, ఆయన ప్రెసిడెంట్ తెలుగుదేశం పార్టీ నేత. Hi brother Ramesh, hi Gandi రా Gamidi Rajesh, hi Navya, hi Mahesh. Right, ఈరోజు చూస్తే పిఠాపురానికి సంబంధించినటువంటి సందీప్ శంకర, చదువుతా మళ్ళీ మెసేజ్లు, ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి, చెప్పాల్సింది చెప్పేసి మళ్ళీ మెసేజ్లు చదువుతాను. ఆయన ఎస్విఎస్ఎన్ వర్మ గారు, పిఠాపురానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన అంటారు, ఏ జనసేన పార్టీ కూడా మన మిత్రుడే, పవన్ కళ్యాణ్ మన మిత్రుడే, కలిసి పనిచేస్తున్నాం, ఇలాంటి అపోహలు సృష్టించటానికి తయారయ్యారు. నేను ఒక విషయం చెప్తున్నా అండి, పవన్ కళ్యాణ్ గారు మొత్తుకొని చెప్తున్నారు, ప్రతి ఫంక్షన్ అంటే ప్రతి దగ్గర కూడా చెప్తా ఉన్నారు, ఆయన క్లియర్గా చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి బుద్ధి లేదు, సిగ్గు లేదు, శరం లేదు, మనం ఎన్ని అంటున్నా సరే ఇంకా మన మిత్రులాగా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు, సిగ్గు శరం అన్నీ విడిచేసి అలా తిరుగుతూ ఉన్నారు. మాకు మిత్రత్వం ఉంది, కేవలం సిపిఐ, సిపిఎం అలాగే బీఎస్పీ పార్టీతో మాత్రమే మాకు మిత్రత్వం ఉంది, మిగతా ఎవరితో కూడా మాకు మిత్రత్వం లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ సన్నాసులు, ఈ బుద్ధి తక్కువ వెధవలు, ఈ సిగ్గు శరం అన్నీ విడిచేసినటువంటి ఈ వెధవలు ఏమంటారంటే, జనసేన పార్టీ మనతో కలిసిపోయింది, ఇండైరెక్ట్గా లోపాయకార ఒప్పందం కుదిరింది, మన మిత్రుడే పవన్ కళ్యాణ్ అని చెప్పి జనసేన పార్టీ ఓటర్లను గ్రాప్ చేసుకొని వాళ్ళ ఓటర్లని దారి మళ్ళించి తెలుగుదేశం పార్టీకి వచ్చేలాగా చేయాలనుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ముందుగా ఒకటి చెప్తా ఉన్నాను, దయచేసి ఇలాంటి వదంతులు నమ్మొద్దండి. పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, శ్రీకాకుళం పలాసలో కూడా చెప్పారు ఆయన, తెలుగుదేశం పార్టీ ఎట్లా వస్తుందో నేను చూస్తా, ఎలా వస్తుందో నేను చూస్తా, రానివ్వు అంతే, తెలుగుదేశం పార్టీని రానివ్వు అని చెప్పి ఆయన శపథం చేశారు. అది మనందరం కూడా కట్టుబడి ఉన్నాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ రాదు, రానివ్వం, రాకుండా ఉండటానికి మనందరం కూడా ప్రయత్నాలు చేస్తాం. ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలండి, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, లేకపోతే కొందరు అవ్వచ్చు, కొందరు అంటారు మాది బ్లడ్, మా బ్రీడ్, అలాగే మా రక్త కణాలు ఎవరికి ఉండవు, మాది సపరేట్ రక్తం, మాకు రక్తం కావాలంటే మా వాళ్ళ రక్తాలే కావాలి, వేరే వాళ్ళ రక్తాలు ఎక్కకూడదు మాకు, ఇవన్నీ చెప్తారు. అరే మీకు కనీసం నేను అడుగుతా ఉన్నా, నేను కులాలని మతాలని తిట్టను, కానీ కనీసం సిగ్గుంటే, కనీసం సిగ్గుంటే, శరం ఉంటే ఎందుకు మా దగ్గరికి వచ్చేసి ఇది చేస్తున్నారు? ఇదేనా మీ బ్లడ్, ఇదేనా మీ బ్రీడ్? నాకు అర్థం కావట్లేదు. మీ బ్లడ్ ఏంది, మీ బ్రీడ్ ఏంది, ఇదేనా? సిగ్గుండాల, సిగ్గుపడాల. ఇదేనా blood breed, blood breed, blood breed? మా బ్లడ్ మాకే కావాలా? మరి ఎందుకు మీకు పక్కన వాళ్ళ బ్లడ్లు, పక్కన వాళ్ళు ఎందుకు, పక్కన వాళ్ళ పేర్లు చెప్పుకోవడాలు ఎందుకు? మీ బ్లడ్ ఉందిగా, మీ కళ్యాణ్ రామ్ ఉన్నాడు, మీ ఎన్టీఆర్ ఉన్నాడు, మీ సూపర్ డూపర్ హీరో నందమూరి బాలయ్య ఉన్నారు. మరి మీ బ్లడ్ మీ బ్రీడ్ ఉన్నప్పుడు వాళ్ళు పిలుచుకోక మళ్ళీ మా మాది ఎందుకు వాడుకోవటం? సిగ్గు శరం లజ్జ అనేది కొంత ఉండాలిగా. అసలు ఏం లేవో మీకు? అధికారం వస్తే చాలా, ఎవడి కాళ్ళని పట్టుకుంటా, ఎవడి మూతులైనా నాగుతాం, అంతేనా మీదే? తిట్టాలని కాదు, సిగ్గుండాలా. మా పార్టీని లాస్ట్ పది రోజుల్లో దెబ్బ కొడదామని చెప్పేసి మీరు ఇలాంటి కుట్టిల్ల పన్నాగాలు పన్నుతున్నారు చూసారా? ఏందా ఏంది మీరు? గెలవండి, మీ దమ్ము ధైర్యాన్ని తీర్చుకొని గెలవండి. ఎలా గెలుస్తారు మేము చూస్తాం. తెలుగుదేశం పార్టీ నాయకులకి మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇలాంటి లత్కోరు పనులు చెయ్యాలని చూస్తే మాత్రం డిపాజిట్లు కూడా మీకు ఎక్కడికి రావు. ఏదో సామెత కూడా ఉంది. ఇప్పుడు ఒకటి చెప్తున్నామండి, తెలుగుదేశం పార్టీ సైకిల్ నడవటానికి కారణం ఎవరు? మనం. ఆ సైకిల్ తోసాం పోయినసారి, తోస్తే నడిచింది అది. దాని అంతటా అది ఎవడో ఇది చేస్తే నడవలా, అది మనం తోసాము, సైకిల్ నడిచింది. ఈ రోజున దాన్ని తొక్కుతున్నాం మనమే, సైకిల్ని మనమే తొక్కుతున్నాం. తొక్కి మూలేద్దాం దాన్ని, ఇరగదొక్కేద్దాం సైకిల్ని. చేతగాని లఫూట్ గాళ్ళు చాలామంది ఫ్రూట్లు చూసాం మనం. లఫూట్ గాళ్ళు వీళ్ళు లఫ్రూట్ చూసారా? ఇవాళ వర్మగాడు లఫ్రూట్. అరే నువ్వేదో పెద్ద చించుకుంటున్నావుగా, ఎందుకెళ్ళి మరి సిగ్గు శరం లేకుండా మా పేర్లు చెప్పుకుంటావు ఎందుకు? మా పేర్లు ఎందుకు నీకు? సిగ్గు శరం ఉండాలి. వర్మ, ఎస్విఎస్ఎన్ వర్మ అంట, ఇండిపెండెంట్ క్యాండిడేట్. సిగ్గు లేకుండా పోయి దాంట్లో కలిసి కలిస్తే కలిసావు. సిగ్గుండాలా నీకు మీ నాయకులకి? నీ బతుకు ఈసారి దొబ్బింది. రైట్ అండి, నేను మళ్ళీ మాట్లాడతాను. అలాగే ప్రతి ఒక్కరికి ఒక విజ్ఞప్తి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి కావచ్చు, ఎన్ఆర్ఐలకు కావచ్చు, అందరికీ ఒక విజ్ఞప్తి అండి. దయచేసి ఈ పది రోజులు చాలా చాలా ఇంపార్టెంట్. రండి ప్రచారంలోకి రండి, ప్రచారంలోకి రండి. ఒక్కొక్కరు ఒక్కొక్క బూత్ తీసుకోండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వచ్చు, ఎన్ఆర్ఐ క్యాండిడేట్స్ అవ్వచ్చు, అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క బూత్ తీసుకొని ఆ బూత్ని మీ ఆధ్వర్యంలో రన్ చేయడానికి రండి. మేము ఇక మేము ప్రజెంట్ అయితే నేను తోట చంద్రశేఖర్ గారి దగ్గర ఉన్నాను. సో ఆ ఏరియాలో గుంటూరు వెస్ట్లో క్యాంపెయిన్లో కావచ్చు, బూత్ లెవెల్లో కావచ్చు వర్క్ చేస్తున్నాను. సో మీరు కూడా వచ్చి మాతో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి, దయచేసి రండి అందరూ. అలాగే నాగబాబు గారు కావచ్చు, లేకపోతే మన జేడీ గారు కావచ్చు, నాదెండ్ల మనోహర్ కావచ్చు, రావెల కిషోర్, ఇంకా చాలామంది లీడర్లు. మీకు ఎక్కడ కుదిరితే అక్కడికి వెళ్ళండి. నేనైతే గుంటూరు వెస్ట్లో తోట చంద్రశేఖర్ గారితో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. దయచేసి మీకు కుదిరిన వాళ్ళు కూడా వచ్చి రండి, ఇక్కడ కలిసి పనిచేద్దాం, కలిసి వర్క్ చేద్దాం. ఈ పది రోజుల్లో మన సత్తా ఏంటో చూపిద్దాం. గెలిచే అవకాశం పూర్తిగా ఉంది మనకు అన్ని నియోజకవర్గాలు, చాలా నియోజకవర్గాలు. దయచేసి పీఆర్పీ టైంలో జరిగినటువంటి రెండు వేల తొమ్మిదిలో జరిగిన తప్పిదాలు మళ్ళీ చేయొద్దు. ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఓట్లతో ఓడిపోయాం బూత్ లెవెల్లో సరైన వర్క్ చేయక. సో ఈసారి అలాంటి అవకాశం ఇవ్వకుండా అందరు రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. దయచేసి రండి, మనందరం కూడా కలిసి పనిచేద్దాం. బూత్ లెవెల్ చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో మనకి అని చెప్పి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తూ, వచ్చేవాళ్ళు నాకు ఒక మెసేజ్ చేయండి లేదా కాల్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మరొకసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసేటువంటి ఇలాంటి నీచమైన కామెంట్లు కావచ్చు, దేన్ని కూడా నమ్మకండి, నమ్మి మోసపోకండి. జై హింద్.